ఆత్మ నవల 8వ భాగం. 7వ భాగంలో వంశీ తన రూమ్మేట్ అయిన భార్గవ్తో మాట్లాడుతూ ఉంటాడు. వీటన్నిటి గురించి అలా ఉంచితే ఈ ఆశ్రమానికి వచ్చిన తర్వాత నా మనసుకు ఎంతో ప్రశాంతత చేకూరింది. ఈ ఆశ్రమం నా పాలిట స్వర్గధామంలా ఉంది అంటాడు వంశీ భార్గవ్తో. తొందరపడి ఒక కన్క్లూజన్కు రాకు వంశీ అన్నాడు భార్గవ్ హెచ్చరిస్తున్నట్లుగా. ఈ ఆశ్రమం గురించి నీకు తెలిసింది చాలా తక్కువ, మున్ముందు నీకే తెలుస్తుంది, అప్పుడే నీకు వాస్తవాలు అర్థమవుతాయి అంటాడు భార్గవ్. అకస్మాత్తుగా అతను అలా అనేసరికి వంశీ చెప్పలేనంత ఆశ్చర్యానికి గురయ్యాడు. ఇలా చెబుతాడేంటి తను? చాలాసేపు మౌనంగా ఉన్న తర్వాత తన సందేహాలను నివృత్తి చేసుకునేందుకు భార్గవ్ను ఏదో అడుగుదామనుకుంటాడు. అనుకుంటూ ఉండగా అతను గాఢ నిద్రలో ఉన్నట్లు సన్నటి గురక వినిపించింది. ఇక అక్కడ ఆశ్రమంలో విలేకరుల సమావేశం జరుగుతుంది. మీరు జపాన్ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు? మీరు జపాన్ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు అని అడిగారు విలేకరులు. జ్ఞానాన్ని అన్వేషించడానికి అని యాష్కో చెప్తారు. అలా కనిపించడం లేదే అని అంటారు వాళ్ళు. అంటే అని చెక్కు చెదరని చిరునవ్వుతో అడిగాడు యాష్కోవ్. మీ రాక వెనుక ఉద్దేశం అది కాదంటున్నారే అన్నారు వాళ్ళు. ఇంకేమై ఉంటుంది అని అడుగుతాడు యాష్కోవ్. రకరకాల రూమర్స్ వినిపిస్తున్నాయి. మీరు ఆశ్రమంలో కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని, ఓ పథకం ప్రకారమే ముందుకు వెళ్తున్నారని అనుకుంటున్నారు అని అంటారు విలేకరులు. ఏమిటా పథకం అని అడుగుతాడు ఆయన. అది మీరు చెప్పాల్సిన విషయం అంటారు విలేకరులు. యాషికోవ్ గంభీరమైన దరహాసం చేశాడు. చూడండి, మీరంతా ఎందుకు నా వెనక పడుతున్నారో నాకు తెలియదు. నేను జపాన్ నుండి ఇండియాకు వచ్చింది ఆధ్యాత్మిక చింతనతోనే. పరమ పవిత్రమైన మహనీయులు జన్మించి సంచరించిన ప్రాంతం ఇది. ఆ గొప్ప భావనే నన్ను ఇక్కడికి లాక్కొచ్చింది. అంతకు మించి వేరే ఏమీ లేదు. మీరు ఏమీ అనుకోనంటే నన్ను ప్రశ్న వేయమంటారా అని అడిగాడు యాష్కోవ్. అడగండి అన్నారు జర్నలిస్టులంతా ముక్తకంఠంతో. ఆధ్యాత్మికంగా యోగులు, సాధువులు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి సంచారం చేయడం క్రొత్త కాదు. వారి వారి పూర్వజన్మ కర్మలను బట్టి ఒక్కొక్కరికి ఒక్కో చోట జ్ఞానోదయం అవుతుంది. గౌతమ బుద్ధుడికి బోధ్గయలో జ్ఞానోదయం అయినట్లు, అలాగే సముద్రాలను ఖండాలను దాటి ప్రయాణం చేయాల్సి రావచ్చు. అంత మాత్రాన అనుమానించడమేనా? ఎందుకంటే స్వామి వివేకానందుడు, యోగానందుడు, ఇంకా చాలామంది మహనీయులు విదేశాలలో పర్యటించారు. అంత మాత్రాన వారందరినీ అనుమానించారా? నేను జపాన్ నుంచి ఇండియా రావడం కూడా అటువంటిదే అని చెప్పాడు. జర్నలిస్టులు ఎవరూ ఆ పాయింట్కి వ్యతిరేకంగా మాట్లాడలేక మౌనం వహించారు. గౌరవనీయులైన జర్నలిస్ట్ మిత్రులారా, ఈ మానవ జీవితం ఎంతో విలువైంది. దీన్ని అనుక్షణం స్వార్థరహితంగా మోక్ష సాధన వైపు ప్రేరేపించడం ఎంతో కష్టసాధ్యమైన విషయం. ఈ దశలో శక్తులు రావడంతో మనిషి మహనీయుడవుతాడు. నేను ఎందుకు శక్తుల గురించి నిదర్శనం కోసమే కానీ ప్రదర్శనం కోసం కాదు. నాకు రోజు రోజుకు భక్తుల సంఖ్య పెరుగుతుంది. చాలా పేపర్లలో నా గురించి వ్రాస్తున్నారు. అంత మాత్రాన నేను గర్వించడం లేదు. ఇది నా లక్ష్యం కాదు అని చెప్పాడు. మీ లక్ష్యం ఏమిటి? మలయాళీ రిపోర్టర్ అడిగాడు. పరమ పవిత్రమైన జన్మరాహిత్యం అని చెప్పాడు యాష్కోవ్. మరి అటువంటప్పుడు మీరు తాపర్లను, మహేంద్ర జైన్ను తదితర బిజినెస్ టైకూన్స్ను ఎందుకు కలుస్తున్నట్లు అని అడిగారు వాళ్ళు. తప్పు, నేను వారిని కలవడం లేదు, వారే నా దర్శనం చేసుకుంటున్నారు అని చెప్పాడు యాష్కోవ్. అంటే మీరు చెప్పేది కేవలం మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలు మాత్రమే నిర్వహిస్తున్నారు అంతేనా అన్నారు వాళ్ళు. ఖచ్చితంగా అంతే. ప్రస్తుతానికి సెలవు అన్నాడు యాష్కోవ్. విలేకరుల సమావేశం ముగిసింది. విశ్రాంతి తీసుకోబోతుండగా ఆశ్రమ ట్రస్ట్ బోర్డు నుంచి పిలుపు వచ్చింది. భగవత్ స్వరూపులందరికీ ప్రణామాలు అని చెప్పాడు. ప్రణామాలు, మీరు అలా కూర్చోండి అన్నారు వాళ్ళు. యాషికోవ్ కూర్చున్నాక చుట్టూ చూశాడు. ట్రస్ట్కు సంబంధించిన సభ్యులంతా ఉన్నారు. వాళ్ళ ముఖాలు సీరియస్గా ఉండడం చూసి మనసులోనే నవ్వుకున్నాడు. రమణమూర్తి డైరెక్ట్గా విషయంలోకి వచ్చేశాడు. స్వామి, మీ కార్యకలాపాలు ఆశ్రమ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నాయి అన్నాడు. ఏమిటి నాయనా అవి అని అడిగాడు యాషికోవ్. ఆశ్రమంలో భగవాన్ బాబానే సర్వశక్తి సంపన్నులైన పీఠం మీద ఉంటారు. అందరూ ఆయనని ఆరాధించాలి. కానీ అందుకు విరుద్ధంగా మీ ఆరాధకులు పెరిగిపోతున్నారు. మీరు శిష్య బృందాన్ని వెంటేసుకుని తిరుగుతున్నారు. ఇవన్నీ నిబంధనలకు వ్యతిరేకం కాదా అని అడిగాడు ఆయన. యాషికోవ్ సమ్మోహనంగా నవ్వాడు. దైవశక్తికే నిబంధనలా అన్నాడు. కాదు, ఆశ్రమ కార్యకలాపాలకు చెందిన నిబంధనలు. ఆశ్రమంలో ఉండేవారంతా దానికి బద్ధులై ఉండాలి అని అన్నాడు అతను. నేను కూడానా అని అడిగాడు యాషికోవ్ రంగస్వామి రమణమూర్తిని. ఆహా, తమరు కూడా హేళన మిళితమైన స్వరంతో అన్నాడు రమణమూర్తి. శిష్య బృందాన్ని ఏర్పరచుకోవడం నేరమా అని అడిగాడు యాషికోవ్. మనమంతా భగవాన్ బాబా గారి శిష్యులం, మీకు వేరే శిష్యులు ఎందుకు అని అడిగాడు రమణమూర్తి. మరోసారి యాషికోవ్ ప్రశాంతంగా నవ్వాడు. మీ మనస్సులో ఏముంది చెప్పండి నాయనలారా అన్నాడు. మేము పదే పదే చెబుతూనే ఉన్నాం, అయినా మీరు లక్ష్య పెట్టడం లేదు. భారతదేశానికి వచ్చిన ఓ విదేశీయుడను అవమానపరచడం ఇష్టం లేక ఇంతవరకు ఉపేక్షిస్తూ వచ్చాము. ఈ ఆశ్రమం ఈనాటిది కాదు. దీనికి కొన్ని నియమ నిబంధనలున్నాయి. వాటిని అందరూ పాటించాలి. ఈ ఆశ్రమంలో భగవాన్ బాబానే సర్వజ్ఞులు. అందరూ ఆయన భక్తులుగానే ఉండాలి, కానీ వేరే భక్తులను స్వయంగా ఏర్పాటు చేసుకోకూడదు. అదేవిధంగా ఆశ్రమంలో అనుమతి లేకుండా ఉపన్యాసాలు ఇవ్వడం, అతీత శక్తులు ప్రదర్శించి వస్తువులు సృష్టించి ఇవ్వడం నిబంధనలకు వ్యతిరేకం. మీరు ఇవన్నీ చాలా కాలంగా చేస్తూ వచ్చారు. ఎన్నిసార్లు హెచ్చరించినా లక్ష్య పెట్టలేదు. అందుకని అంటూ రమణమూర్తి ఓ క్షణం చెప్పడం ఆపాడు. అందుకని చెప్పు నాయనా, సందేహించకుండా చెప్పు అన్నాడు యాష్కో. ఈ ఆశ్రమ ట్రస్ట్ బోర్డు మిమ్మల్ని వెంటనే ఆశ్రమం నుంచి వెళ్ళిపోవలసిందిగా ఆదేశిస్తుంది అని చెప్పాడు ఆయన. అంతేనా నాయనా, ఇంకా చెప్పాల్సింది ఏమైనా ఉందా అని అడిగాడు యాష్కో. సభ్యులంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. యాష్కో అంత నిశ్చలంగా ఎలా ఉంటున్నది వాళ్ళకు అర్థం కాలేదు. యాష్కో పైకి లేచాడు. ధ్యానానికి సమయం అవుతుంది, వస్తాను నాయన్లారా అన్నాడు. మేం చెప్పింది మీకు అర్థమైందనుకుంటాను అన్నాడు రమణమూర్తి. అర్థమైందనే అనుకుంటాను. మీకే అర్థం కానివి చాలా ఉన్నాయి, అవి త్వరలోనే అర్థమవుతాయి, సెలవు అనుకుంటూ ఆయన వెళ్ళిపోయాడు. వాళ్ళంతా గుడ్లప్పగించి అలాగే అతను వెళ్ళిపోవడాన్ని చూస్తుండిపోయారు. తర్వాత ఆశ్రమంలోకి తను బసకు వచ్చేసరికి అక్కడ ఓ వ్యక్తి ఎదురు చూస్తున్నాడు. యాషికో అంటే మీరేనా అని అడిగాడు. అది సన్యసించక ముందటి నామధేయం నాయనా, ప్రస్తుతం నా పేరు పరమాత్మ బాబా అని చెప్పాడు యాష్కో. అఫ్కోర్స్ కావచ్చు, మీ పాస్పోర్ట్లో ఉన్న పేరే కావాలి నాకు. ఒకసారి మీ పాస్పోర్ట్ వీసా చూపిస్తారా అని అడిగాడు అతను. ఎందుకు నాయనా అని అడిగాడు ఆయన. దయచేసి ఒకసారి చూపిస్తారా అన్నాడు కఠినంగా. యాష్కో మౌనంగా లేచి వెళ్ళి వాటిని తీసుకొచ్చి అందించాడు. మీతో పాటు జపాన్ నుంచి ఎంతమంది వచ్చారు అని అడిగాడు ఆయన యాష్కోను. 6 అని చెప్పారు ఆయన. ఇంకా ఎంతకాలం ఉంటారు అని అడిగాడు. ఆ భగవంతుడి ఆజ్ఞ అయ్యేంత వరకు అని చెప్పాడు యాష్కో. అంతకాలం అంటే కష్టం అనుకుంటాను, రూల్స్ ఒప్పుకోవు అని చెప్పాడు వచ్చిన అతను. ఇంతకు నువ్వెవరు నాయనా అని అడిగాడు యాష్కో. గాలిలోంచి వస్తువులను సృష్టించే శక్తులను మీరు ఆ మాత్రం తెలుసుకోలేరా హేళనగా అడిగాడు వచ్చిన అతను. నిజమే నాయనా, కష్టమేమీ కాదు, కాకుంటే శక్తులను స్వంతానికి నేను ఉపయోగించుకోను, అందుకే అడిగాను. ఇంతకు నువ్వెవరో చెప్పనేలేదు అని అడిగాడు యాష్కో. సెంట్రల్ ఇంటెలిజెన్స్ అని చెప్పాడా వచ్చిన అతను. అంటే ఏమిటి నాయనా అని అడిగాడు. ఆ మాత్రం తెలియదా అని అన్నాడు వచ్చిన అతను. సర్వసంగ పరిత్యాగులం, మాకు ఇంటెలిజెన్స్లు విజిలెన్స్లు ఏం తెలుస్తాయి నాయనా అన్నాడు అతను. దానికి సమాధానం చెప్పకుండా ఆ వ్యక్తి కోటు పాకెట్లోంచి ఓ ఫోటో తీసి యాష్కోకు చూపించాడు. ఈ ఫోటోలోని వ్యక్తిని మీరు గుర్తుపట్టగలరా అని అడిగాడు. లేదు, ఇతనెవరు నాయనా అని అడిగాడు యాష్కో. చాలా నటోరియస్ క్రిమినల్, యాకూజా మెంబర్ అని చెప్పాడు. యాకూజా అంటే ఏమిటి నాయనా అని అడిగాడు యాష్కో మళ్ళీ. యాకూజా అంటే జపాన్ మాఫియా. జపాన్ నుంచి వచ్చిన మీకు ఆ మాత్రం తెలీదా, లేక అమాయకత్వం నటిస్తున్నారా అన్నాడా వచ్చిన అతను. యాషికో పసిపిల్లవాడంత స్వచ్ఛంగా నవ్వాడు. నీకు తెలిసినవన్నీ నాకు తెలియాలని, నాకు తెలిసినవన్నీ నీకు తెలియాలని ఎక్కడా లేదు నాయనా. నీ ఉద్యోగం వేరు, నా ఉద్యోగం వేరు. నీది ఇహం, నాది పరం. నీకు తేలికగా అనిపించింది నాకు కష్టంగా తోచవచ్చు. గాలిలోంచి వస్తువులను సృష్టించడం నాకు తేలిగ్గా తోస్తే నీకు కష్టం కావచ్చు. అంత మాత్రాన నువ్వు అమాయకత్వం నటిస్తున్నట్లు కాదుగా నాయనా.
ఆ రిటార్టుకు ఆఫీసర్ ముఖం మాడిపోయింది. మీరు చాలా తెలివైన వారు స్వామి, కానీ ఒక్క విషయం మాత్రం చెప్పగలను అన్నాడు అతను. ఏమిటి నాయనా అది అడిగాడు యాషికో. వీలైనంత త్వరలో మీరు వెళ్ళిపోవాలి అని చెప్పాడు. ఎక్కడి నుంచి? ఆశ్రమం నుంచా అని అడిగాడు స్వామి. కాదు, దేశం నుంచి అని చెప్పాడు వచ్చిన ఆఫీసరు. ఎందుకు నాయనా అని అడిగాడు యాషికో. ఆఫీసర్ చైర్లోంచి పైకి లేచాడు. అన్నీ వివరించి చెప్పడం సాధ్యం కాదు స్వామి, మీ మంచికే చెప్తున్నాను. వీలైనంత త్వరగా మీ ఆరుగురు శిష్యులను తీసుకుని జపాన్ తిరిగి వెళ్ళిపోండి అనేసి ఆఫీసర్ వెళ్ళిపోయాడు. 5 నిమిషాల తర్వాత యాషికో ముఖ్య శిష్యుడు లోనికి ప్రవేశించాడు. ఆఫీసర్ అఖండుల్లా ఉన్నాడు. ప్రక్క రూంలోంచి అంతా విన్నాను అన్నాడు. అవును, సమయం సమీపించింది. మీరంతా అప్రమత్తంగా ఉండండి యాషికో ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఆ వచ్చిన శిష్యుడితో చెప్పాడు. ఇంతకు ఆ ఆఫీసర్ చూపించిన ఫోటో ఎవరిది అని శిష్యుడు అడిగాడు. నాదే అన్నాడు యాషికో ప్రశాంతంగా. మరి మరి ఆ మాత్రం గుర్తుపట్టలేదా అని అడిగాడు అతను. లేదు, ఆ ఫోటో నేను ప్లాస్టిక్ సర్జరీ చేయించక ముందుది అని చెప్పాడు. తర్వాత జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఫోన్ మోగింది. కలెక్టర్ this side అని చెప్పాడు collector. We are calling from Germany's embassy అని చెప్పారు అవతలి వాళ్ళు. కలెక్టర్ అలర్ట్ అయ్యాడు. చెప్పండి, వాట్స్ the matter అని అడిగాడు. పరమాత్మ బాబా మరియు అతని ఆరుగురు శిష్యులు వెంటనే దేశం వదిలి వెళ్ళిపోవాలని నోటీసులు జారీ చేయడం నిజమేనా అని అడిగారు. నిజమే అని చెప్పాడు కలెక్టర్. అలా చేయడం వెనక ఉన్న ఉద్దేశం ఏమిటి అని అడిగారు వాళ్ళు. కలెక్టర్ గాఢంగా శ్వాస తీసుకున్నాడు. ప్రత్యేకమైన ఉద్దేశాలు ఏమీ లేవు, బట్ వాళ్ళ వీసా టైం దగ్గర పడింది అని చెప్పాడు కలెక్టర్. వీసా టైం దగ్గర పడిన వాళ్ళందరికీ నోటీసులు జారీ చేస్తున్నారా అని అడిగారు వాళ్ళు. కలెక్టర్ సమాధానం చెప్పలేదు. We need clarification mister collector, why they were asked to leave the country అని అడిగారు. అడ్మినిస్ట్రేషన్ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అర్థం కానివి అని చెప్పాడు కలెక్టర్. ఏమిటా ప్రాబ్లమ్స్ అని ఆ ఎంబసీ వాళ్ళు అడిగారు. I think I'm not your subordinate. మీరెందుకు ఇంత చిన్న విషయం గురించి ఇంత తీవ్రంగా ఆలోచిస్తున్నారో అర్థం కాకుండా ఉంది అన్నారు కలెక్టర్. ఇది చిన్న విషయమా? ఏడుగురు జపాన్ దేశీయులను బలవంతంగా దేశం నుంచి పంపించి వేయడం చిన్న విషయంగా మీరు భావిస్తున్నారా? అది మాకు అవమానకరం అని అన్నారు వాళ్ళు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ల ప్రకారం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రాకముందే అంటూ కలెక్టర్ ఇంకా పూర్తి చేయలేదు. లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించడానికి వాళ్ళు ఏమైనా క్రిమినల్సా లేక గూఢచారులా అన్నారు ఎంబసీ వాళ్ళు. That is not exact what I mean to say. వాళ్ళు ఇక్కడ ఆశ్రమం కట్టాలనుకుంటున్నారు అని చెప్పాడు కలెక్టర్. అందులో ప్రాబ్లం ఏముంది, వాళ్ళంతా సన్యాసులేగా అన్నారు ఎంబసీ వాళ్ళు. అఫ్కోర్స్, కానీ విదేశీయులు దేశంలో ఆస్తిపాస్తులు ఏర్పరచుకోకూడదు అని చెప్పాడు కలెక్టర్. వాళ్ళు కట్టబోతోంది 5 స్టార్ హోటలో ఫ్యాక్టరీనో కాదు, ఆశ్రమం. జపాన్లో కూడా భారతీయులు ఏర్పాటు చేసిన ఆశ్రమాలున్నాయి అని చెప్పారు. కలెక్టర్ మాట్లాడలేదు.
We will report the matter to the prime minister and president అంటూ లైన్ కట్ అయిపోయింది. కలెక్టర్ నుదుటి మీద అసహనంగా కొట్టుకున్నాడు. తన మీద జాలి వేసింది. షిట్, బ్లడీ పాలిటిక్స్ అంటూ కసిగా అనుకున్నాడు మనసులో. తర్వాత ఇంటెలిజెన్స్ ఐజీ రెప్పవాల్చకుండా ఎదుటి వ్యక్తిని సూటిగా చూశాడు. అయితే ఏంటి నువ్వు చెప్పేది అని అడిగాడు. చాలా దారుణాలు జరుగుతున్నాయి సార్ అని ఎదుటి వ్యక్తి ఆవేశంగా అన్నాడు. ఎక్కడా అని అడిగాడు ఇంటెలిజెన్స్ ఆఫీసర్. భగవాన్ బాబా ఆశ్రమంలో సార్ అని చెప్పాడు ఎదుటి వ్యక్తి. ఐజీ పెద్దగా నవ్వాడు. నేను ఇంకా పార్లమెంట్లో అనుకున్నాను అన్నాడు. సార్ అన్నాడు అతను అయోమయంగా. ఐజీ చిరాగ్గా చూశాడు అతని వంక. ఏమిటయ్యా నీ బాధ అని. నా బాధ కాదు సార్, సంఘం బాధ. మీరు ఇంత తేలిగ్గా ఎలా తీసుకుంటున్నారో నాకు అర్థం కాకుండా ఉంది సార్. భగవాన్ బాబా ఆశ్రమంలో చాలా దారుణాలు ఘోరాలు జరుగుతున్నాయి. స్మగ్లింగ్ జరుగుతుంది. ఫారిన్ ఎక్స్చేంజ్కి సంబంధించి పెరా నిబంధనలు తుంగలో తొక్కుతున్నారు. చెప్పాలంటే చాలా ఉన్నాయి సార్ ఇంకా అని చెప్పాడు అతను. నీకు పెళ్ళయిందా అని అడిగాడు ఐజీ. అసంబద్ధమైన ఆ ప్రశ్నకు అతను ఆశ్చర్యపోయాడు. లేదు సార్ అని చెప్పాడు. ఉద్యోగంలో చేరి ఎంతకాలం అయ్యింది అని అడిగాడు ఐజీ. 8 ఏళ్లు సార్ చెప్పాడు అతను. ఏమాత్రం సంపాదిస్తున్నావు అని అడిగాడు. ఆ ప్రశ్న అతనికి శరాఘాతంలా తగిలింది. తీవ్రమైన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అన్నాడు, నేను చెప్పేదానికి మీరు అడిగేదానికి ఏమైనా సంబంధం ఉందా అని. ఇన్స్పెక్టర్ జనరల్ కళ్ళద్దాలు తీసి ముఖం రుద్దుకుని తిరిగి కళ్ళద్దాలు తగిలించుకున్నాడు. చాలా ఉందబ్బాయ్, జర్నలిస్టు అయిన నీకు ఆ మాత్రం అర్థం కాకపోవడం నాకు ఆశ్చర్యంగా ఉంది. నాకు తెలిసి మారుమూల పల్లెటూళ్ళ నుంచి వార్తలు పంపేవాళ్ళు కూడా సొంత ఇళ్ళు కట్టుకున్నారు అని అన్నాడు ఐజీ. నాకు ఆస్తిపాస్తుల కంటే వృత్తి ధర్మం ముఖ్యం అని చెప్పాడు అతను. అఫ్కోర్స్ కావచ్చు, కాదనను. క్రొత్తలో ఉద్యోగంలో చేరినప్పుడు నేను కూడా నీలాగే ఉండేవాడిని. కానీ ఏం చేద్దాం, ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఇవన్నీ నా నిజాయితీని గొయ్యి తీసి పూడ్చిపెట్టాయి అంటూ ఓ క్షణం మౌనంగా ఉండి తిరిగి కొనసాగించాడు. చూడబ్బాయ్, నీ బాధ నాకు తెలుసు. ఒకప్పుడు నేను అలాగే బాధపడిన వాడినే. అందుకే అనుభవంతో చెప్తున్నాను. ప్రయోజనం లేదు. కాదు కూడదనుకుంటూ ముందుకు వెళ్ళావంటే నీ మీద ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళు అన్యాయం అయిపోవడం తప్పించి ఏమీ జరగదు. నీ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజాన్ని మెచ్చి మేకతోలు కూడా కప్పరు. లైఫ్ ఎందుకు రిస్కులో పెట్టుకుంటావు? నా మాట విని జీవితంతో రాజీ పడిపో అని చెప్పాడు. ఒక అత్యున్నత అధికారిగా మీరు ఇలా మాట్లాడడానికి సిగ్గుపడ్డం లేదా సార్ అని అడిగాడు అతను. ఐజీ చిరాగ్గా ముఖం పెట్టాడు. ఎంత చెప్పినా అర్థం చేసుకోలేవయ్యా నువ్వు. సరే, నీకు అర్థమయ్యేందుకు ఓ ఉదాహరణ చెబుతాను విను. నేను ఇన్స్పెక్టర్ జనరల్ కాకుండా సాధారణ ఇన్స్పెక్టర్ని అనుకో. నేను ఓ మర్డర్ చేసిన వాడి కోసం వెతుకుతున్నాను. ఓ రోజు ఆ మర్డర్ చేసిన వాడు నా కళ్ళ ముందే డైరెక్టర్ జనరల్ కారులోంచి దిగాడు. నా పరిస్థితి ఏమిటంటావు? నేనేం చేయగలను చెప్పు? ఇది అంతే. ప్రెసిడెంటే సాక్షాత్తు వచ్చి కాళ్ళ మీద పడి మొక్కుతుంటే మమ్మల్ని ఏమీ చేయమంటావు అని అడిగాడు.
అది నమ్మకం, ఇది నేరం. దీనికి దానికి సంబంధం ఏముంది? జర్నలిస్ట్ ఆవేశంగా అన్నాడు. చాలా ఉంది, అదే నీకు అర్థం కాంది. ఈ ప్రజాస్వామ్య దేశంలో నేరాల కంటే నమ్మకాలు శక్తివంతమైనవి అని చెప్పాడు ఐజీ. అంటే ఏమిటి సార్ మీరు చెప్పేది? ఆ జర్నలిస్ట్ ఆవేశంతో కళ్ళు కంపిస్తుండగా అన్నాడు. ఆ భగవాన్ బాబా ఎన్ని నేరాలు ఘోరాలు చేస్తున్నాడో మీకు తెలీదు అన్నాడు జర్నలిస్ట్ మళ్ళీ. నాకు తెలుసు తాపీగా అన్నాడు ఇన్స్పెక్టర్ జనరల్. మా డిపార్ట్మెంట్లో క్రింది స్థాయి కానిస్టేబుల్ నుంచి పై స్థాయి డైరెక్టర్ జనరల్ దాకా అందరికీ ఆ భగవాన్ బాబా చేస్తున్న కార్యకలాపాల వివరాలు తెలుసు. కానీ ఏం చేయలేం. I'm sorry to say this, but I'm helpless. రాజకీయాలు, రాజకీయవేత్తలు, వాళ్లకు ఉండే సూట్ కేసులు, వాళ్ళు చేసే డాఫర్ పనులు, భారతమాతను రేప్ చేస్తుంటే చుట్టూ సెక్యూరిటీగా ఉండే దౌర్భాగ్యం మాది అని అన్నాడు. అంటే ఇదంతా చూస్తూ ఊరుకోవాల్సిందేనా అని అడిగాడు జర్నలిస్ట్. ఏం చేయగలవు నువ్వు? మన దేశ ప్రజలు పెద్ద మేధావుల్లా బందిపోటు దొంగల్ని, బ్లాక్ మార్కెటింగ్ చేసే లోఫర్లను, స్మగ్లర్లను, డాఫర్లను పార్లమెంటుకు అసెంబ్లీలకు పంపుతున్నంతకాలం ఎవ్వరూ ఏం చేయలేరు అన్నాడు అతను. నేను ఇదంతా మీ పై అధికారికి రిపోర్ట్ చేస్తాను అన్నాడు జర్నలిస్ట్. నిక్షేపంగా చేసుకో, కాకపోతే ఆయన ఇంటిల్లపాది భగవాన్ బాబాను భగవంతుడిలా మొక్కుతారు అని చెప్పాడు. ఇదంతా నేను పేపర్లలోనే తేల్చుకుంటాను అని చెప్పాడు జర్నలిస్ట్. శుభ్రంగా తేల్చుకో. ఈరోజు పేపర్లు ఎంత గొప్పగా ఉంటున్నాయో మాకు తెలీదా? ఓ కాంట్రాక్ట్ కోసమో లైసెన్స్ కోసమో మీ పత్రికా అధిపతులు మళ్ళీ భగవాన్ బాబా దగ్గరికే వస్తారు. నేను చెప్పాల్సింది చెప్పాను, నువ్వు చేయాల్సింది చేసుకో. కానీ నువ్వు ఢీకొనేది పర్వతాన్ని కాదు, దుష్టగ్రహాన్ని. మైండ్ it అన్నాడు ఆయన. జర్నలిస్ట్ చివాలున లేచి ఆవేశంతో బయటకు వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్టర్ జనరల్ కళ్ళజోడు తీసి టేబుల్ మీద పడేశాడు. Bloody country, God save my country and this poor people from this bloody Bhagavan Baba Bhagavan ఆవేదనగా అనుకున్నాడు ఐజీ. ఓకే, 8వ భాగం ఇక్కడితో ఆపేద్దాం. 9వ భాగంతో మళ్ళీ కలుద్దాం. Please like the video. Thank you.